Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 70. అనామిక అపాయింట్ చేసుకున్న ప్రైవేట్ డిటెక్టివ్ శ్రీకాంత్ టెలిఫోన్ శాఖ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ తనకు తెలిసిన అతనికి అనామిక ఇచ్చిన ల్యాండ్ లైన్ నంబర్ చూపించి ఈ కాల్ ఎక్కడి నుండి వచ్చింది, దీనికి సంబంధించిన వివరాలు చెప్పమని అడిగాడు. సార్, ఇప్పటికిప్పుడు అంటే కాదు, కాస్త టైం పడుతుంది అన్నాడు అతడు. పర్లేదు, నేను వెయిట్ చేస్తాను అని అక్కడే కూర్చున్నాడు శ్రీకాంత్. ఓ 1 అవర్ తర్వాత అతడు ఆ కాల్ ఎక్కడి నుండి వచ్చింది, ఎవరి నుండి వచ్చింది, దాని తాలూకు వివరాలన్నీ శ్రీకాంత్కి చెప్పాడు. శ్రీకాంత్ ముఖం వెలిగిపోయింది. తన ఎంక్వైరీలో మొదటి స్టెప్ పడింది అనుకొని అతనికి thank you చెప్పి అక్కడి నుండి బయటికి వచ్చి ఎదురుగుండా ఉన్న ఒక కాఫీ షాపులో కూర్చున్నాడు. కాఫీ ఆర్డర్ పెట్టి అనామికకి కాల్ కలిపాడు. సెల్ ఫోన్ రింగ్ అవుతోంది కానీ అనామిక లిఫ్ట్ చేయలేదు. ఎవరో తనను చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు అన్న అనుమానం వచ్చింది శ్రీకాంత్కి. దాంతో అతడు తల తిప్పి చూశాడు. అనుమానం వచ్చేలా అతనికి ఎవరూ కనిపించలేదు. కానీ ఎందుకో అలా అనిపించింది అతనికి. బహుశా అది అతని భ్రమ కావచ్చు, లేదంటే నిజంగానే ఎవరైనా అతనిని ఫాలో చేస్తూ ఉండవచ్చు. అతని సిక్స్త్ సెన్స్ ఏదో హెచ్చరించింది. దాని మాట విని ఇప్పుడు ఇక్కడ ఆమెతో మాట్లాడడం కరెక్ట్ కాదు అనుకున్నాడు. శ్రీకాంత్ టక్కున కాల్ కట్ చేశాడు. సరిగ్గా అదే సమయంలో అనామిక కాల్ లిఫ్ట్ చేసింది. ఏమిటో వీళ్ళకింత తొందర, కాల్ లిఫ్ట్ చేసే వరకు ఆగరు. 2 రింగులకి కాల్ లిఫ్ట్ చేయాలని చూస్తారు. క్షణం ఆలస్యమైతే అంతే, వెంటనే పెట్టేస్తారు విసుక్కుంది ఆమె. తను చేస్తున్న ఆఫీస్ వర్క్ని పక్కన పడేసి వచ్చి కాల్ లిఫ్ట్ చేస్తే అది కాస్త కట్ అవ్వడంతో చిరాకు పడింది అనామిక. కాల్ ల్యాండ్ లైన్కి వచ్చింది కాబట్టి ఎవరు చేశారో ఆమెకి తెలియదు. రికాల్ చేద్దామా అనుకుంది. అంతలోనే తన నిర్ణయం మార్చుకుంది. నేనెందుకు చేయడం, అవసరమైతే వాళ్ళే చేస్తారులే అనుకొని ఇందాక వదిలిపెట్టిన పనిని కంటిన్యూ చేయడం మొదలుపెట్టింది. ఓ అరగంట తర్వాత మళ్ళీ ల్యాండ్ లైన్ రింగ్ అయింది. ఈసారి లిఫ్ట్ చేసే లోపల కాల్ కట్ కావాలి, అప్పుడు చెప్తాను ఆ చేసిన వాళ్ళ పని కోపంతో అనుకుంటూ వచ్చి కాల్ లిఫ్ట్ చేసింది. హలో, ఎవరవయ్యా అవతల అంది. ఆ చేసిన వారి మీద కోపంతో చిందులు తొక్కింది. మేడం, నేను శ్రీకాంత్ని అన్నాడు. ఆమె ఎందుకు అంత ఆవేశంతో మాట్లాడుతోందో అర్థం కాలేదు అతనికి. ఓ శ్రీకాంత్ నువ్వా, అంటే ఇందాక కాల్ చేసింది కూడా నువ్వేనా అనుమానపడింది.
అవును మేడమ్. కాకపోతే మీరు కాల్ లిఫ్ట్ చేసేవరకు ఆగకుండా పెట్టేశాను. వేరే పని పడింది. మిమ్మల్ని డిస్టర్బ్ చేసి ఉంటాను. సారీ అన్నాడు. కానీ ఆమెకి అతడు రీజన్ ఇది అని చెప్పలేదు. విషయం చెప్తే ఆమె బెంబేలెత్తుతుంది అన్న అనుమానంతో అతను అలా మాట మార్చి చెప్పాడు. It's okay. విషయమేమిటో చెప్పు అంది అనామిక. మేడమ్, మీరిచ్చిన ఫోన్ నెంబర్ కాల్ ఏ ఏరియా నుండి వచ్చిందో తెలుసుకున్నాను. ఇప్పుడు నేను అక్కడికే బయలుదేరుతున్నాను. వెళ్ళేముందు ఈ విషయం చెప్దామని మీకు కాల్ చేశాను అన్నాడు శ్రీకాంత్. ఓ అలాగా సంతోషంతో అన్న ఆమె ఇంతకూ ఏ ఏరియా నుండి వచ్చింది? క్వశ్చన్ చేసింది. ఆ డీటెయిల్స్ అన్నీ ఇలా ఫోన్లో మీకు చెప్పకపోవడమే మంచిది మేడమ్. నేనక్కడికి వెళ్ళాక అక్కడి విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత వీలు చూసుకుని మీకు కాల్ చేసి డీటెయిల్స్ చెప్తాను. అంతవరకు నన్నేమీ అడగవద్దు. ఎందుకిలా అంటున్నానో మీకర్థమైంది అనుకుంటాను నర్మగర్భంగా అన్న అతడు ఇక ఉంటానని చెప్పి వెంటనే కాల్ కట్ చేశాడు. ఆ కాల్ ఎక్కడి నుండి వస్తే ఏంటి? ఆయనెక్కడున్నారో తెలిస్తే చాలు. వెంటనే వెళ్ళి ఆయన్ని చూడాలి. అంతేకాదు నా దగ్గరకు తెచ్చేసుకోవాలి. ఏదో మినుకు మినుకుమంటున్న ఆశ ఆమె మదిలో మెదలగా సంతోషంతో అనుకుంది అనామిక. అనామికకు ఈ విషయం చెప్పిన వెంటనే శ్రీకాంత్ అండమాన్ కి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు. అది మరుసటి రోజు ఉదయానికి దొరికింది. ఈలోపు ఇంకేమైనా శరత్చంద్రకు సంబంధించిన విషయాలు తెలుస్తాయేమోనని ఆలోచిస్తే అతనికి లాయర్ కేతన్ గారు గుర్తుకు వచ్చారు. వెంటనే బయలుదేరి అతని ఇంటికి వచ్చాడు. శ్రీకాంత్ వచ్చేసరికి కేతన్ గారు ఇంట్లో లేరు. అతని భార్య రమ్య ఉంది. కాలింగ్ బెల్ కొట్టగానే తలుపు తీసిన ఆమె ఎవరు కావాలండీ? అంది. నేను సార్ని కలవడానికి వచ్చాను. ఆయన ఉన్నారా? లోపలికి తొంగి చూస్తూ అన్నాడు. ఆయన కోర్టు నుండి ఇంకా రాలేదు. కానీ వచ్చే టైమయింది. ఇంతకీ మీరెవరు? అని అనుమానంతో కనుబొమ్మలు ముడిచింది రమ్య. ఒక కేసు విషయమై వచ్చాను. సార్ తో మాట్లాడాలి. ఎలాగూ వచ్చేస్తారంటున్నారు కదా! మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడే ఆయన వచ్చేవరకు నేను వెయిట్ చేస్తాను అన్నాడు. అయితే లోపలికి రండి అని అతనిని లోపలికి ఆహ్వానించి కూర్చోవడానికి సోఫా చూపించింది ఆమె. దాహంగా అనిపించి మేడమ్ ఏమీ అనుకోకుండా కాస్త మంచినీళ్ళిస్తారా? అన్నాడు. ఆమె చూపించిన సోఫాలో కూర్చున్నాడు శ్రీకాంత్. ఆమె వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది. అవి తాగేసి గ్లాస్ టీపాయ్ మీద పెట్టిన అతడు మేడమ్ మీకు శరత్చంద్రగారు తెలుసా? అన్నాడు. అతని నోటివెంట ఆ పేరు విన్న ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఏదో తెలియని తత్తరపాటుకి గురైంది. ఆయన మీకు తెలుసా? తెలిస్తే ఎలా తెలుసు? ఇంతకీ మీరెవరు? ఎప్పుడో మరుగున పడేసిన తన లాయర్ బుర్రని బయటకి తీసి అతన్ని ప్రశ్నించింది. ఆమె కళ్ళల్లో శరత్చంద్రతో పాటు అనామిక రూపం మెదిలి మనసంతా చేదుగా మారింది. విచారవదనంతో అతనికి ఎదురుగుండా ఉన్న సోఫాలో కూర్చుంది. ఆమెలో వచ్చిన మార్పుని నిశితంగా గమనించాడు శ్రీకాంత్. చెప్పండి మేడమ్ మీకు శరత్చంద్రగారు ఎలా తెలుసు? అని మరోసారి ఆమెను ప్రశ్నించాడు.
ఎలా తెలుసు అంటే ఏమని చెప్పను? ఒక్క ముక్కలో చెప్పే అంత చిన్న పరిచయం కాదు మాది. ఏదో ట్రాన్స్ లో వున్నదానిలా మాట్లాడింది. శ్రీకాంత్ మౌనంగా వింటున్నాడు. ఆమె అదే ట్రాన్స్ లో వుండి శరత్చంద్రగారు మా వారికి ప్రాణ స్నేహితుడు. అంతేకాదు నాకొక అన్నలా మారి మా ఇద్దరి పెళ్ళి దగ్గరుండి చేశారు. ఈ విషయంలో నేనాయనకెంతో రుణపడి వున్నాను. అంతకుముందు ఎలా వున్నా. మా పెళ్ళయినప్పటినుండి మా రెండు ఫ్యామిలీల మధ్య మంచి స్నేహబంధం ఏర్పడింది. అయినా శరత్చంద్రగారు చనిపోయి సుమారుగా సంవత్సరం కావస్తోంది. ఆయనకి అలా జరిగి వుండకూడదు బాధాతప్త హృదయంతో అన్నది రమ్య. ఆమెకి తెలియకుండానే కళ్ళల్లో నుండి కన్నీళ్ళు ఆమె బుగ్గల మీదుగా జారాయి. వాటిని తుడుచుకుని. ఇంతకీ మీరెవరు? సి. I. D. లా మా ఇంటికి వచ్చి ప్రశ్నలు వేస్తున్నారు? అని అనుమానంతో కళ్ళు చిన్నవిచేసి అతన్ని చూసింది. అయ్యో మేడమ్! నేనంత పెద్ద ఆఫీసర్నేమీ కాదు. ఆయన దయవల్ల చదువుకుని నాకంటూ ఒక ఉద్యోగాన్ని సంపాదించి ఆయన పేరు చెప్పుకుని బ్రతుకుతున్నాను. కాకపోతే నేనొక సంవత్సరకాలంగా నా ఉద్యోగ నిమిత్తం ఫారిన్ వెళ్ళాను. ఈ మధ్యే వచ్చాను. రాగానే తెలిసింది ఆయన లేరని. చాలా బాధేసి ఇంటికి వెళ్ళాను. అనామిక మేడంని కలిసి మాట్లాడాను. ఆవిడేమో శరత్చంద్రగారు చనిపోలేదు బ్రతికే వున్నారని చెప్తున్నారు. అంతేకాదు పసుపు కుంకుమతో కళకళలాడుతూ నిండు ముత్తైదువలా నా కళ్ళముందుకి వచ్చారు. బయట అందరూ చెప్పుకుంటున్న దానికీ, ఆమె నాతో చెప్పినదానికీ ఎక్కడా పొంతన లేదు. పైగా ఆమె మాటలూ, చేతలూ నాకు వింతగా తోచాయి. అసలేం జరిగింది? నిజంగా సార్ చనిపోయారా? అలా అయితే మేడంగారెందుకు అబద్ధం చెప్తున్నారు? ఇదిగో ఇలాంటి విషయాలు తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాను. అంతే తప్ప మీరు అనుకున్నట్టు నేనేమీ పోలీసుని కాదు అన్నాడు. తల పంకించిన రమ్య ఏదో చెప్పబోయింది. ఇంతలో వీధి గుమ్మం దగ్గర అలికిడైంది. ఇద్దరూ తలతిప్పి ఒకేసారి అటువైపు చూశారు. నిద్రలో వున్న ఉర్విని డిస్టర్బ్ చెయ్యకుండా మెల్లిగా సెల్ ఫోన్ని చేతిలోకి తీసుకుని డిస్ ప్లే మీద కనిపించిన నెంబర్ని చూశాడు మేఘ్. అనుమానంతో అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఈ అన్ నోన్ నెంబర్ ఎవరిదయి వుంటుంది? ఆలోచనగా అనుకున్న అతడు. లిఫ్ట్ చెయ్యాలా? వద్దా? అని సందిగ్ధావస్థలో పడ్డాడు. అది కాస్సేపు రింగయి అతడు కాల్ లిఫ్ట్ చేయకుండానే కట్ అయింది. రింగ్ టోన్ శబ్దానికి ఉర్వి చిన్నగా కదిలి కళ్ళు తెరిచింది. ఎవరిది కాల్? మీ చేతిలోనే ఫోన్ వుంది కదా? మీరెందుకు లిఫ్ట్ చెయ్యలేదు? మృదువుగా అడిగింది. అన్ నోన్ నెంబర్ బహుశా రాంగ్ కాల్ అయ్యుంటుంది. అందుకే లిఫ్ట్ చెయ్యాలి అనిపించలేదు సెల్ ఫోన్ పక్కన పడేసి ఆమె నుదుటిపైన ముద్దు పెట్టాడు. ఆమె అతన్ని మరింత గట్టిగా హత్తుకుని పడుకుంది. అతడు ఆమె ముంగురులను సవరిస్తుంటే ఈరోజేంటి మన ప్రోగ్రామ్? తలెత్తి మత్తు కళ్ళతో అతన్ని చూసింది.
నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్దాం? అన్నాడు. ఆమె అనాచ్ఛాదిత వీపుపై ప్రేమతో నిమిరాడు. అతని మునివేళ్ళ స్పర్శకి ఆమెలో నుండి వేడి నిట్టూర్పు వస్తుంటే దాన్ని లోపలే ఆపేసింది. నాకెలా తెలుస్తుంది? అయినా మీరు ఈ పాటికి ఏదో ప్లాన్ చేసి ఉంటారు కదా! నేనెక్కడికైనా వెళ్దామని నా అభిప్రాయం చెప్పినా మీరు అనుకున్న దగ్గరికి తీసుకుని వెళ్తారు తప్ప నేను చెప్పిన చోటికి కాదు కదా! అందుకని నేనేమీ చెప్పను. మీరెక్కడికంటే అక్కడికి అన్న ఆమె చిరునవ్వుతో అతన్ని చూసింది. ఓ అలాగా! అయితే నువ్వు నన్ను బాగా అర్థం చేసుకున్నావన్నమాట కొంటెగా కన్నుగీటిన అతడు. ఇప్పుడు నా ప్లానేంటో చెప్పనా? హస్కీగా అన్నాడు. అతని కోలకళ్ళ కొంటెతనానికి సిగ్గుపడిన ఉర్వి ఆలస్యమెందుకు? చెప్పండి అతనికి ధీటుగా వాలుచూపు విసిరింది. అయితే ఇలా రా అని ఆమె చెవిని దగ్గరికి తీసుకుని ఆమె చెవిలో గుసగుసగా ఏదో చెప్పాడు. ఆమె చిరుకోపంతో పెదాలు బిగించి అతన్ని చూసింది. అతని కళ్ళల్లో కనిపిస్తున్న చిలిపితనానికి ఆమె సిగ్గుతో మరింత ముడుచుకుపోయి అతని కౌగిలిలో ఒదిగింది. ఈ మాత్రం దానికి ఇక్కడికి రావడమెందుకు? మన ఇంట్లో సరిపోయేది కదా మాటలను సాగదీసి పెదవి విరిచింది ఆమె. అలా ముందుకి పొడుచుకు వచ్చిన ఆమె కింది పెదవిని తన పెదాలతో బంధించి గాఢంగా ముద్దుపెట్టి అది కాస్త ఎర్రగా చెర్రీ పండులా మారిన తర్వాత వదిలాడు. పెదవి అంచు మంట పుడుతుంటే ఆమె ఏడుపు ముఖం పెట్టింది. హనీమూన్లో హనీ అంటే ఇదేనోయ్! పెదవిలోని మధువును గ్రోలడానికి నిన్నిక్కడికి తీసుకుని వచ్చింది. ఇలా ఏడుపు ముఖం పెడితే ఎలా? కొంటెగా అన్నాడు. అవునా! నాకు తెలియదు మరి. తెలిసి ఉంటే మీతో వచ్చేదాన్ని కాదు అని అతని మీద చిరుకోపం చూపించింది ఉర్వి. ఈ మాత్రం దానికి కోపగించుకుంటే ఎలా? ఇంకా నీకు మూన్ చూపించనిదే అది చూపిస్తే ఇంకేమంటావో అల్లరిగా నవ్వాడు అతడు. మిమ్మల్ని అని పక్కకున్న దిండు తీసి అతని మీదికి విసిరింది. అతడు దాన్ని క్యాచ్ పట్టుకుని ఆమె మీదికి విసిరాడు. అలా వాళ్ళిద్దరి సయ్యాటలతో ఆ దిండు నలిగింది. కాసేపటికే అలుపొచ్చిన ఆమె పొండి నేను మీతో మాట్లాడను అని దిండును పక్కన పడేసి వాష్ రూమ్ కి వెళ్ళింది. అతడు ముసిముసిగా నవ్వుకొని సెల్ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. ఇందాక కాల్ చేసింది ఎవరు? మళ్ళీ కాల్ చేస్తారు అనుకుంటే చెయ్యలేదు అని ఆలోచిస్తున్న అతడు చెయ్యొద్దు అనుకుంటూనే దానికి కాల్ చేశాడు. అవతలి వైపు సెల్ ఫోన్ రింగ్ అయి కట్టయ్యే సమయానికి ఎవరో లిఫ్ట్ చేశారు. కానీ హలో అని అనలేదు. దాంతో లిఫ్ట్ చేసింది ఎవరు అనేది అర్థం కాలేదు మేఘ్ కి. హలో అవతల ఎవరండీ? కాల్ లిఫ్ట్ చేశారు కానీ మాట్లాడరేంటి? విసుగుని గొంతులోనే దాచి సౌమ్యంగా మాట్లాడాడు. ఒక్క నిమిషం వరకు అటు వైపు నుండి ఎటువంటి సమాధానం రాలేదు. కాల్ కట్ చేయాలి అనుకున్నాడు మేఘ్. ఇంతలో హలో అన్న కంఠస్వరం వినిపించింది. ఆ స్వరం ఎవరిది? రమ్య మీది వీధి గుమ్మంలో అలికిడి ఎవరిది? కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఈ స్టోరీతో పాటు నేను అప్డేట్ ఇచ్చిన అతిపెద్ద స్టోరీ ప్రేమిక. ఇది కేవలం 2 భాగాల లవ్ స్టోరీ. పెద్దగా ఇచ్చాను. చూసేస్తే స్టోరీ ఎలా ఉందో చెప్పండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.